SARKARI GUIDE from Shankar YouTube ఛానల్కు స్వాగతం.
తాత్కాలిక Non-Permanent ఉద్యోగులకు ప్రత్యేక పరిమితులు రూల్ ఇరవై మూడు ఏ టూ. సాధారణంగా తాత్కాలిక ఉద్యోగులకు EOL మూడు నెలలు మించకూడదు. అయినప్పటికీ ప్రత్యేక పరిస్థితుల్లో రూల్ ఇరవై మూడు ప్రకారం ఈ పరిమితి పెంచబడింది. వైద్య ధృవీకరణ పత్రంతో ఉద్యోగి మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి మెడికల్ సర్టిఫికేట్ సమర్పించినట్లయితే గరిష్టంగా ఆరు నెలల EOL మంజూరు చేయవచ్చు. దీర్ఘకాలిక వ్యాధుల చికిత్సకు, క్షయ లేదా కుష్ఠవ్యాధి చికిత్స కోసం ఉద్యోగి ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి చేసినట్లయితే గరిష్టంగా పద్దెనిమిది నెలల EOL మంజూరుకు అవకాశం ఉంది. SC/ST ఉద్యోగులకు ప్రత్యేక రాయితీలు ఉన్నాయి. షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలకు చెందిన తాత్కాలిక ఉద్యోగులకు అదనపు మినహాయింపులు ఉన్నాయి. కేన్సర్ లేదా మానసిక అనారోగ్యం చికిత్స కోసం HOD పన్నెండు నెలల వరకు EOL మంజూరు చేయవచ్చు. ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన ఉన్నత విద్యను అభ్యసించడానికి HOD ఇరవై నాలుగు నెలలు రెండు సంవత్సరాల వరకు EOL మంజూరు చేయవచ్చు.
స్తున్నవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము.